యెషయా ఏడు పద్నాలుగు. ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడని అర్థము. దేవుడు మానవులకు ఎడతెగక తోడుగా ఉండేందుకై అందుకు ఆటంకంగా ఉన్న పాపమునకు ప్రాయశ్చిత్తం చేసి మానవులకు పాప క్షమాపణనిచ్చి మానవులను పాపము నుండి పాప దుష్ఫలితాల నుండి రక్షించి మానవులతో ఎల్లప్పుడూ ఉండేందుకు దేవుడు చేసిన ఏర్పాటే తన కుమారుడైన యేసుక్రీస్తును భూలోకంలో మానవాకారంలో పంపుట. ఆ మానవాకారంలో పంపిన యేసు ప్రభువు కన్య మరియ గర్భాన జన్మించుటయే క్రిస్మస్. యేసుక్రీస్తుకు మరో నామము ఇమ్మానుయేలు. మరో విధంగా ఇశ్రాయేలీయులకు మాత్రమే దేవుడుగా ఉన్న దేవుడు యేసుక్రీస్తుగా మానవులందరి దేవుడుగా ఈ లోకంలో జన్మించుటే క్రిస్మస్. యెషయా ఏడు పద్నాలుగు మనకు క్రిస్మస్ సందర్భంగా తెలుపు విషయాలు. యెషయా ఏడు పద్నాలుగులోని ప్రవచన నెరవేర్పు ఏడు వందల అరవై సంవత్సరముల తర్వాత మత్తయి ఒకటి ఇరవై మూడులో క్రీస్తుగా జన్మించడం ద్వారా నెరవేరబడింది. సమీపించరాని తేజస్సు కలిగిన దేవుడు మానవ రూపంలో ఈ భూమి మీదకు వచ్చి దేవునితో సహవాసం కోల్పోయిన మానవులు యేసుక్రీస్తు శిలువ కార్య ఫలితంగా ప్రభువును నమ్మిన వారు దేవునితో ఎల్లప్పుడూ సహవాసం కలిగి ఉండుటకు చేసిన ఏర్పాటే క్రీస్తు జన్మము. యేసు ప్రభువును నమ్మిన వారిలోనికి యేసుక్రీస్తు ప్రభువు ఆత్మస్వరూపిగా వచ్చి నిరంతరము తోడుగా ఉండుటే ఇమ్మానుయేలుగా ప్రభువు. ప్రభువును విశ్వసించిన తరువాత యేసుక్రీస్తుగా మనతో వాక్య రూపంలో బైబిల్ గ్రంథంగా ఉండుటే ఇమ్మానుయేలుగా ప్రభువు. యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించిన వారు యేసు ప్రభు యొక్క శరీరం అనే సంఘములో భాగములుగా అగుట అంటే యేసు ప్రభువును ఇమ్మానుయేలుగా కలిగి ఉండుట. ప్రభువును నమ్మిన తర్వాత మనలో, మనతో, తనలో మనము ఉంటూ కష్టాల్లో, ఇబ్బందుల్లో, శ్రమల్లో, ఏ పరిస్థితుల్లోనైనా నిన్ను విడువను ఎడబాయనని ప్రభువు మనతో ఉండుటే ఇమ్మానుయేలుగా ప్రభువు. మనం మరణించిన తర్వాత పరదైసులో క్రీస్తుతో ఉండుట అంటే ఇమ్మానుయేలుగా ప్రభువు. రహస్య రాకడలో ఎత్తబడి క్రీస్తుతో ఏడేండ్లు మధ్య ఆకాశంలో ఉండుట అంటే ఇమ్మానుయేలుగా ప్రభువు. బహిరంగ రాకడలో ప్రభువుతో మనము భూమి మీదకు వచ్చి ప్రభువుతో వెయ్యేండ్లు రాజ్యము చేయుట, ఆ తదుపరి నూతన యెరూషలేములో ప్రభువుతో నిత్యము ఉండుటే ఇమ్మానుయేలుగా ప్రభువు. గమనించండి, ఎవరైతే యేసు ప్రభువును అంగీకరిస్తారో వారికి క్రీస్తు తోడుగా ఇమ్మానుయేలుగా నిరంతరము ఉంటాడు. ఇక విడువడు, ఎడబాయడు. ఇంకా ప్రభువును మనము నమ్మకపోతే ప్రభు ఆత్మస్వరూపిగా ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాడు. అయితే ప్రభు మనలోనికి రావడమే ఇమ్మానుయేలుగా క్రీస్తు మనలో మనము కలిగి ఉండుట. అందుకై యేసు ప్రభువును పాప పశ్చాత్తాపంతో విశ్వసించి ప్రభువా నాలో నేడు జన్మించమని ప్రార్థిస్తే ప్రభు ఇమ్మానుయేలుగా మనలోనికి వస్తాడు. ఇక ఏ పరిస్థితుల్లోనైనా సహాయకుడుగా ఉంటాడు. ఆయన ఇక విడువడు, ఎడబాయడు. God bless you. Thank you.